హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news. నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Tollywood star hero junior NTR Adhurs cinema అప్పట్లో ఎలాంటి హిట్ అయిందో అందరికీ తెలిసిందే. దాదాపు 14 ఏళ్ల క్రితం రిలీజ్ అయిన ఈ మూవీలో తారక్ డ్యూయల్ రోల్ పోషించారు. ఎన్టీఆర్ చేసిన చారీ రోల్ అయితే ఐకానిక్గా నిలిచిపోయింది. చారీ పాత్రలో తారక్ పండించిన కామెడీ మేనరిజం ఇప్పటికీ అందరికీ గుర్తుంటాయి. ఎన్టీఆర్ బ్రహ్మానందం కామెడీ ఆ సినిమాకు హైలైట్గా నిలిచింది. వివి వినాయక్ దర్శకత్వం వహించిన ఈ సినిమా 2010లో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మళ్ళీ ఇన్నాళ్లకు ఈ చిత్రం హాట్ టాపిక్గా మారింది. అందుకు కారణం ఆ మూవీ రచయిత కోన వెంకట్ చేసిన వ్యాఖ్యలే. ఎన్టీఆర్ కెరీర్లో బెస్ట్ ఫిలింగా నిలిచిన ఈ మూవీ సీక్వెల్ కోసం ఆయన ఇంటి ముందు నిరాహార దీక్ష చేస్తానని తాజాగా వ్యాఖ్యలు చేశారు.
వెంకీ 2 సంగతి తెలియదు కానీ అదుర్స్ 2 మాత్రం చేయాలన్నది పక్కా.
అదుర్స్ 2.
పక్కా. అది అవసరమైతే తారక్ ఇంటి ముందు టెంట్ వేసి ఆ పిలక పెట్టుకొని నేను కూడా నిరాహార దీక్ష చేసినా సరే ఆ అదుర్స్ 2 చేయిస్తా తారక్ తోటి.
దీంతో ఇప్పుడు అదుర్స్ 2 టాపిక్ ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఇక అదుర్స్ 2 విషయానికి వస్తే కోన వెంకట్ చేసిన కామెంట్ డైరెక్టర్ వివి వినాయక్ స్పందిస్తారేమో అని అంతా వెయిట్ చేస్తున్నారు. అయితే వివి వినాయక్ గతంలో ఓ ఇంటర్వ్యూలో అదుర్స్ సీక్వెల్ పై స్పష్టతనిచ్చారు. అదుర్స్ 2 ఎప్పుడు చేస్తారు, పాసిబుల్ అవుతుందా అవ్వదా అని యాంకర్ అడగ్గా పాసిబుల్ అవ్వదని క్లారిటీ ఇచ్చాడు. ఒక ట్రెండ్ ఐడియాస్ అనుకున్నాం కానీ అవి అక్కడితో ఆగిపోతున్నాయని తెలిపారు. తనకే నచ్చడం లేదని వెల్లడించారు. అదుర్స్ అనేది నా కెరీర్లో బెస్ట్ మూవీ, తారక్ కెరీర్లో కూడా మంచి సినిమా, దాన్ని అలాగే ఉంచితేనే బెటర్.
మీరు అదుర్స్ 2 ఎప్పుడు చేస్తారు? అది పాసిబుల్ అవుతుందా అవ్వదా?
అవ్వదు.
ఎందుకని?
ఒకటి రెండు ఐడియాస్ అనుకున్నాం కానీ అది కొంత దూరం వెళ్ళి ఆగిపోతుంది, నాకే నచ్చట్లే.
ఓకే.
మళ్ళీ అదుర్స్ అనేది ఒక మంచి, నాకు నా కెరీర్లో ఒక మంచి సినిమా అది. తారక్ కెరీర్లోనూ మంచి సినిమా. దాన్ని అలా ఉంచితే బెటర్.
ఎన్నిసార్లు చూసినా ఇంకా మళ్ళీ కొత్తగా కామెడీ నవ్వు వస్తుంది అది.
అంటే స్టిల్ ఈ రోజుకి కూడా దాని గురించి ఎవరో ఒకళ్ళు ఒక టీవీలోనో ఒక ఫోన్లోనో ఒక మీమ్లోనో దేంట్లో చూస్తూ ఉంటారు. దాన్ని పాడు చేసుకోకుండా అలా ఉంచుకోవటం మంచిది.
ఇప్పటికీ టీవీ ఫోన్స్లో ఆ సినిమాను చూస్తూనే ఉంటారు. దాన్ని పాడు చేయటం నాకు ఇష్టం లేదు. సినిమా విషయంలో ఎవరూ బాధపడకూడదని అప్పుడు కొన్ని చర్యలు తీసుకున్నాను. అభ్యంతరం తెలిపిన వాళ్లకు క్లారిటీ ఇచ్చి మరీ సినిమా రిలీజ్ చేశాను. ఎన్టీఆర్ ఆ క్యారెక్టర్ ఎప్పుడైనా చేయగలరు అని వివి వినాయక్ తెలిపారు. మంచి స్క్రీన్ దొరికితే ఎన్టీఆర్తో మళ్ళీ ఇంకో సినిమా చేస్తానని చెప్పారు. ఇప్పుడు నెట్టింట ఓ వైపు కోన వెంకట్ మాట్లాడిన వీడియో, మరోవైపు వివి వినాయక్ మాట్లాడిన ఓల్డ్ ఇంటర్వ్యూ వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. తాజాగా అదుర్స్ 2 విషయంపై వివి వినాయక్ కానీ ఎన్టీఆర్ కానీ స్పందిస్తారేమో చూడాలి. కోన వెంకట్ నిర్మించిన గీతాంజలి 2 ట్రైలర్ ఈవెంట్లో వెంకీకి సీక్వెల్ చేయాలనుకుంటున్నారా అనే ప్రశ్న ఆయనకు ఎదురైంది. వెంకీ 2 సంగతి నాకు తెలియదు కానీ అదుర్స్ 2 చేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యా. అవసరమైతే తారక్ ఇంటి ముందు టెంట్ వేసి నిరాహార దీక్ష చేసైనా సరే ఆయనతో అదుర్స్ 2 చేయిస్తా. చారి పాత్రను ఎన్టీఆర్ తప్ప దేశంలో మరెవరు కూడా చేయలేరు. అదుర్స్ 2 చిత్రాన్ని దర్శకుడు వివి వినాయక్తోనే ప్లాన్ చేస్తాం అని తెలిపారు. ఇక వివి వినాయక్ అప్పటికే కుదరదని చెప్పేశారు. మరేం జరుగుతుందో చూడాలి మరి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telugu Industry News. జై తెలుగు ఇండస్ట్రీ, జై ఎన్టీఆర్.